పింఛన్ల పంపిణీ విషయంలో ఒక రకంగా ఆలస్యం కాస్తంత, అది బ్యాంకులకు సంబంధించిన వ్యవహారం. Financial year ending March thirty first ఆదివారం రావడం, వెంటనే సోమవారం ఒకటో తేదీ రెండో తేదీ ఈ లోపల ఈ వాలంటీర్లకు సంబంధించిన వ్యవహారం, ఇవన్నీ రకరకాలుగా. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారే స్వయంగా చెప్పారు, ప్రతి సంవత్సరం మార్చి నెలాఖరు తర్వాత ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ కాబట్టి ఆ ఇబ్బందులు అయితే ఉంటాయి, ఒక్కొక్కసారి లేట్ అవుతుంది, ఒకటో తేదీని పింఛన్ ఇవ్వడం అయితే కుదరదు అనేది. కాకపోతే ఈ లోపల వాలంటీర్ల వ్యవహారం రావడం, వాళ్ళు కూడా మూడో తేదీ నుంచి ఆరో తేదీ ఇస్తాం వరకు ఇస్తామని ప్రకటించడం అంతా బాగుంది. కాకపోతే ఆ ఇస్తానని ప్రకటించిన తేదీని కూడా పూర్తి స్థాయిలో డబ్బులు రాకపోవడం, డబ్బులు సరిపోకపోవడం, ఒక సచివాలయ పరిధిలో ఒక వాలంటీర్ పరిధిలో దాదాపు నలభై నుంచి యాభై ఇల్లులు ఉంటాయి వాళ్ళ పరిధిలో. అంతమందికి పింఛను ఇవ్వాలి అంటే ఇంకా ఒక సచివాలయ పరిధిలో ఎన్ని కోట్ల రూపాయల సొమ్ము రావాలి, ఎన్ని లక్షల నుంచి కోట్ల రూపాయలు రా సొమ్ము రావాలి. చాలా చోట్ల లక్ష రూపాయలు, కొన్ని చోట్ల అయితే తొమ్మిది వేలు వచ్చిందంట, అకౌంట్లో ఇంకా డబ్బులు పడలేదు మాకు అని, లేదంటే మాకు బ్యాంక్ నుంచి విత్డ్రా చేసుకునే ఇది లేదు, కొంత మా మా సచివాలయానికి ఎంతే డబ్బు వచ్చింది, మీరు రేపు రండి, లేదంటే సాయంత్రం రండి, లేదంటే కాసేపు వెయిట్ చేయండి, ఇలాగ రకరకాలుగా అనమాట. వాళ్ళు ఎంత ఇబ్బందులు పెడతారు. వాళ్ళు ఏమన్నా ఇంటి నుంచి వస్తా వస్తా బాక్సులు తెచ్చుకుంటారా, భోజనాలు తెచ్చుకుంటారా? కనీసం వాళ్ళు ఒక మంచినీళ్ళ బాటిల్ కూడా తెచ్చుకోరు పాపం. ఇక్కడ అలాగని ఎటువంటి సౌకర్యాలు లేవు. అక్కడ కనీసం ఒక వాటర్ అనో లేదంటే కొన్ని వాటర్ బాటిల్స్ అంటే అలాగే కుదరదు. పార్టీ ఆఫీసుల దగ్గర చూడండి, వెళ్ళగానే అందరికీ వాటర్లు ఇచ్చేస్తారు, టీలు కాఫీలు ఇచ్చేస్తారు, వాటర్ బాటిల్స్ కూడా ఇచ్చేస్తారు వాళ్ళ పేరు మీద. కానీ సచివాలయాలకు వచ్చేసరికి పాపం అలా ఏమి ఉండవు. ఎందుకంటే అక్కడ ఇప్పుడు అవసరం, ప్రచార కార్యక్రమంలో పర్వంలో భాగంగా ఎంతమంది వస్తే అంతమందికి మంచినీళ్ళు ఇవ్వడం, అసలు అయితే భోజనాలు కూడా పెట్టేస్తారు అక్కడ పార్టీ ఆఫీసుల దగ్గర. మరి వీళ్ళకి ఎందుకు పెట్టరు ఇక్కడ పార్టీ ఆఫీసుల దగ్గర? ఒక ఎమ్మెల్యే పార్టీ ఆఫీస్కి వెళ్ళండి నాలుగు రోజులు, రేపు ప్రచారం అయ్యేదాకా ఎన్నికలు ముగిసే వరకు వెళ్ళండి, ఏం చేయరు అసలు ఎవ్వరు. అక్కడ మొత్తం ఏదైనా ఇంకా అక్కడ బతికేయచ్చు ఒక రకంగా, టీలు కాఫీలు మంచినీళ్ళు నాన్ వెజ్ భోజనాలు అన్నీ ఉంటాయి. అదే సెక్రటరీకి వచ్చి వృద్ధులకి రెండు రోజులు పాపం ఎవరైనా వచ్చి అలా భోజనాలు పెట్టచ్చు కదా, ఎవరైనా అలా ముందుకు రావచ్చు కదా. ఏ స్వచ్ఛంద సంస్థ లేదంటే ఒక రాజకీయ నాయకుడు, ఆ స్థానిక ఎమ్మెల్యే ఈ మూడు రోజుల పాటు నా నియోజకవర్గ పరిధిలో సచివాలయాల దగ్గర వచ్చే వాళ్ళందరికీ, వాళ్ళ వృద్ధులందరికీ పింఛను తీసుకునే వాళ్ళందరికీ ఉచితంగా భోజనాలు ఏర్పాటు చేస్తున్నానని చెప్పొచ్చు కదా, కూలింగ్ వాటర్ క్యాన్లు ఏర్పాటు చేస్తున్నానని చెప్పొచ్చు కదా. ఎవరో చెప్పరు. కాకపోతే అది ప్రభుత్వం వాళ్ళకి ఇస్తుంది, వచ్చి తీసుకుంటారులే. దానికి తోడు సరిపడా డబ్బులు రాకపోవడం. మరి ఈ పాపం ఎవరిది? ఇలా ఇబ్బందులు పెడుతున్న ఈ పరిస్థితిని ఎవరికి ఆపాదించాలి? ఆలోచించుకుంటే బెటర్.